పోయిరా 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 మామా, అరే పోయిరా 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 సజ్జల మామా. మరే పోకపోతే ఇంకా తాడేపల్లి కొంపనట్టుకుని గబ్బిలంలో ఏలాడతానంటే జలగన్న గూగు మీద కొట్టేట్టున్నాడు. amaravathi గురించి సజ్జల మాట్లాడిన మాటలు చూసి జలగన్నకు ఇప్పుడు తిన్న తిండి ఒంటికి పట్టడం లేదట. మా అన్న నువ్వు అట్ట ఎట్ట మాట్లాడావో చెప్పు అని సజ్జలను గట్టిగానే తలంటాడట. ఇప్పటి నుంచి YCP లో సజ్జల బతుకు బస్టాండ్ చేయాలని గట్టిగానే డిసైడ్ అయిపోనాడట జలగన్న. చూసారుగా amaravathi మీద సజ్జల అంత పెద్ద పెద్ద క్యామెట్లు చేస్తే ఆ అకుపక్షి ఛానల్లో కానీ పేపర్లో కానీ ఎక్కడైనా కనిపించిందా? లేదు. ఆయన మాటలను అస్సలు పట్టించుకోవద్దని చెప్పారట. తాను ఏడు చెబితే జలగన్న డూడు బసవన్నలా తలాడిస్తాడు, ఆ సరే మా అన్న అంటాడు అనుకున్నాడు. కానీ దగ్గరికి వెళ్తే ఈడ్చి తన్నట్టున్నాడట. ఇప్పుడు amaravathi లో తానే ఓ మీటింగ్ ఎట్టించాడు సజ్జల. పైగా అదేదో బ్రహ్మాండం బదులైపోయే మీటింగ్ అన్నట్టు కట్టింగ్లు ఇచ్చాడు. ఓ ప్రచారం చేసుకున్నాడు. తనకు నచ్చిన వాళ్ళని ముందు కూకోబెట్టుకుని నచ్చినట్టు మాట్లాడాడు. అంత బాగానే ఉంది కానీ అట్లాంటి మీటింగ్లకు జలగన్నే వెళ్ళొచ్చుగా. ప్రస్తుతం కొంపలో పబ్జీ ఆడుకుంటూ ఖాళీగానే ఉన్నాడుగా. ఆహా వెళ్ళడు. ఎందుకంటే ఎవడో ఒకడు అర్థం కాని ప్రశ్న అడిగి చచ్చాడు అనుకోండి, సచ్చ లాంగ్ క్వశ్చన్ అని బిక్కమో వేసుకుని ఎడ్డి నవ్వులు అయితే ఉన్న కూసింత పరువు కూడా గంగలో కలిసిపోద్ది. అందుకే సజ్జలను పంపించాడు. కానీ పెద్ద మేధావిలా వెళ్ళిన సజ్జల జలగన్నకి ఎట్లాంటి మాటలు అయితే నచ్చవో అట్లాంటి మాటలే మాట్లాడాడు. జలగన్న మళ్ళీ గెలిస్తే ఏటి చేస్తాడో ఏటి చెయ్యడో అవన్నీ ఆయన నోటంటే ప్రజలంతా వినాలి. అంతేకాని జలగన్న ఏటి చేస్తాడో సజ్జల చెప్తే ఎట్టా? ఓ రకంగా చెప్పాలంటే జలగన్న వట్టి ఎర్రిబాగులోడు, నేను చెప్పినట్టే వింటాడు అన్నట్టు మాట్లాడాడు సజ్జల. amaravathi కి జలగన్న అనుకూలం అన్నట్టుగా మాట్లాడి అడ్డంగా బుక్ చేశాడు. అందుకే సజ్జల మాట్లాడిన మాటల్ని తన మీడియాలో ఎక్కడా కనిపించకుండా చూసుకున్నాడు జలగన్న. ఇక ఉరుమురుమి మంగళం మీద పడ్డట్టు ప్రస్తుతం YCP లో సజ్జల పరిస్థితి జనకు జనకు పాయల బాజే అన్నట్టుగా మారిపోయినది. సజ్జల అసలు వ్యవహారం ఇప్పుడిప్పుడే జలగన్నకు అర్థమవుతుంది. సజ్జల కారణంగానే పార్టీ క్యాడర్ అంతా తనకి దూరమైపోయిందని అన్నకి బుర్రలో బల్బు వెలిగింది అంటున్నారు. అందుకే సజ్జల పీడా వదిలించుకోవాలని జలగన్న చూస్తున్నాడట. ఆ వీసారెడ్డికి పట్టిన గతే సజ్జలకు పడుతుంది అంటున్నారు. లేకపోతే తోక కత్తిరించో మూలన కూక పెడతాడు అనుకుంటున్నారు ఇంకొంతమంది. ఏటైనా సజ్జల గడ్డ జరగాల్సిందే అంటున్నారట YCP లీడర్లు.